ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానంటే బీఆర్ఎస్ పార్టీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తలేదు. ఇవాళ విద్యార్థులకు మొదటిగా సర్టిఫికెట్లు ఇవ్వాలి, హాల్ టికెట్లు ఇవ్వలే. సరే, విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయితే హాల్ టికెట్లు ఇచ్చారు యాజమాన్యాలు. ఇప్పుడు ఎగ్జామ్స్ పాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అడ్మిషన్ కోసం, ఉన్నత చదువుల కోసం, సర్టిఫికెట్ల కోసం పోతే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణము పాలకులే. ఇలా యాజమాన్యాలు 10 మందికి ఉపాధి కల్పించే యాజమాన్యాలే సిబ్బందికి జీతాలు ఇవ్వలేక, వాళ్ళ కిరాయిలు కట్టలేక వాళ్ళే ఉపాధి కోసం వెతుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇస్తలేరు? ఇలా పేద విద్యార్థులకు చదువుకు సహకరిస్తారా, సహకరించారా? ఇలా యాజమాన్యాల పరిస్థితి ఏంది? వాళ్ళు ఆదుకుంటారా, ఆదుకోరా? ప్రైవేట్ ఉద్యోగాలు చేసినటువంటి ఆ సిబ్బంది పరిస్థితి ఏంది? వాళ్ళ జీతాలు ఇచ్చుడా, ఇవ్వద్దా? ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా పైసలు ఇలా అమౌంట్ ఇస్తలేరు. హాస్పిటల్ పోతే పేద ప్రజలను, పేద వ్యక్తులను, పేద ప్రజలను, పేషెంట్లను మెడబట్టి గెంటేసే పరిస్థితి, వాటికి ఇచ్చే బకాయిలు కూడా ఇస్తలేరు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంట్రాక్టర్లు, వాళ్ళ పార్టీ లీడర్లు, కాంట్రాక్టర్లను కూడా పొట్టు పొట్టు బిల్స్ అన్ని దొబ్బిపోతున్నారు. రైతులకు ఇవ్వడానికి, బోనస్ ఇవ్వడానికి, రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర, ఇచ్చిన హామీలు గ్యారెంటీ నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర. కానీ ఢిల్లీకి పైసలు పంపించడానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టడానికి దీన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఏటీఎం లెక్క మార్చింది కాంగ్రెస్ పార్టీ. ఢిల్లీ నుంచి ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు ఎన్ని వందల కోట్ల రూపాయలు అంటే అన్ని వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపించడానికి మాత్రం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమవుతుంది. కేసీఆర్ కుటుంబమేమో ఇతర రాష్ట్రాల పైసలు పంచుకొని పేరు సంపాదించుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, వాళ్ళ పేరు ప్రయత్నం కోసం వాళ్ళ కుటుంబం సంపాదించుకున్నది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఢిల్లీకి వేయడానికి వాళ్ళ పైసలు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతున్నది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకు మాత్రం మారే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో ఈ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ఖర్చు పెట్టే ప్రతి పైసా అమెరికాలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ దోషిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పంపిస్తున్న పైసలే. ఒక్కొక్క ప్రజాప్రతినిధి అకౌంట్లో 5 లక్షల రూపాయలు వేసిండ్రు, 15 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇలా నేరుగా కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ దీన్ని స్పందించాలి. ఇలా ఏ నాయకుని అకౌంట్లో 5 లక్షల రూపాయలు పడ్డాయి, ఎవరిచ్చిర్రు? ఆ దోషి యొక్క వియంకుడి ఇక్కడ పైసలు పంచుతున్నా లేదా? దానికి ఇక్కడ ఒక వ్యాపారస్తుడు, ఇంకొక గతంలో ప్రజాప్రతినిధి వ్యక్తి ఇద్దరు కలిసి ఈ డబ్బుల లావాదేవీలు చూస్తూ వాళ్ళ వ్యాపార పైసలుగా చూపెడుతూ ఏ విధంగా విచ్చలవిడిగా డబ్బులు వంచే ప్రయత్నం చేస్తున్నారో అది కూడా సెకండ్ ప్లేస్ కోసం BRS party, Congress party second place కోసం ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైసలు ఇస్తే జాగ్రత్తగా ఉండండి. రేపు మళ్ళా విచారణ జరిగితే మళ్ళీ జోబడికాయ మీదే. గతంలో తప్పులు చేస్తే ఏ అధికారిని కూడా కాపాడే పరిస్థితి లేదు, ఏ వ్యక్తులను కూడా కాపాడే పరిస్థితి లేదు. అందరు జైలు పోతున్నారు. ఇవాళ మీ పరిస్థితి గదే అవుతుంది. కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.